అయా తండ్రి, ఈ రోజున ప్రభువా మేము చేయబోతున్న ప్రతి పనిని తండ్రి మీ పాదాల చెంతకు చేరుస్తున్నాం ప్రభువా. అయ్యా, మేము జరిగించబోతున్న ప్రతి కార్యంలో తండ్రి అపజయం అనేది లేకుండా విజయమును మాకు అనుగ్రహించమని బ్రతిమాలుకుంటున్నాం తండ్రి. నాయనా తండ్రి, ఈ రోజున ఈ లోకముతో కలిసి మేము జీవించబోతుండగా ప్రభువా మీ కాపుదలుంచండి నాయన. ఎటువంటి అపవిత్రతకు, ఎటువంటి అవమానముకు, ఎటువంటి సాతాను క్రియలలో తండ్రి మేము చిక్కబడకుండాన్నట్లు ప్రభువా మీ కాపుదలను దయచేయండి నాయన. తండ్రి, ఈ రోజున ఇంటర్వ్యూస్కి వెళ్తున్న వారిని, ఎగ్జామ్స్ రాస్తున్న వారిని జ్ఞాపకం చేసుకుని నాయన, వారికి తగిన జ్ఞానము, తగిన తెలివితేటలనిచ్చి వాటిలో తండ్రి సఫలము కావడానికి మీ యొక్క కృపను చూపమని బ్రతిమాలుకుంటున్నాం ప్రభువా. తండ్రి, అదేవిధంగా ఈరోజు అనారోగ్యంతో, వ్యాధి బాధలతో, అప్పుల బాధలతో, కుటుంబ సమస్యలతో బాధపడుతున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకొని నిన్నటి దినం వరకు వారు కార్చిన కన్నీటికి తండ్రి ఈరోజు ప్రతిఫలంగా ఆనందంతో వారిని